సంక్రాంతికి వస్తున్నాం చిత్రం విజయవంతం ప్రెస్ క్లబ్లో సంబరాలు పాల్గొన్న జిల్లా సిటీ వైడ్ వెంకటేష్ మరియు రాన్హా ఫ్యాన్స్ గౌరవ సలహాదారుడు గంట్ల శ్రీనుబాబు సంక్రాంతికి వస్తున్నాం చిత్రం విజయవంతంగా యాభై రోజుల ప్రదర్శించి మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రికార్డు సృష్టించిన సందర్భంగా సంబరాలు జరుపుకుంటున్న తరుణంలో సంబరాల వివరాలు వెల్లడించేందుకు జిల్లా సిటీ వైడ్ వెంకటేష్ మరియు రానా ఫ్యాన్స్ విశాఖపట్నం ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం డాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్లో మీడియా జరిగింది పండుగ నుండి ఆల్రెడీ సంక్రాంతి సంక్రాంతి వస్తున్నాం మా బ్యానర్ లో ఇప్పటివరకు వచ్చిన సినిమాలో అతి ఎక్కువ కలెక్షన్ చేసిన సినిమాగా నిలబడ్డది మా ఆఫీస్లో ఉండి ఇప్పుడు ఈ ఈ సినిమాకి ఇరవై సెంటర్స్ మేము ఫిఫ్టీ డేస్ ఇచ్చారు వెంకటేష్ బాబు గారికి వెరీ థ్యాంక్స్ అండి అనిల్ రావు గుడి గారికి మా బ్యానర్లో అనిల్ గారు కంటిన్యూగా చేస్తున్నారు అలాగే కంటిన్యూ హిట్ కొడుతూనే ఉన్నాం అనిల్ గారిది ఫర్దర్గా కూడా మాకు కంటిన్యూగా అనిల్ గారు అలానే సపోర్ట్ చేసి మా మా నా ఆఫీస్కి కంటిన్యూ హిట్లు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను ఇప్పుడు ఈ ఈ సినిమా మూడు వందల కోట్లు దాటి మా బ్యానర్కి అతి అతి ఎక్కువ షేర్ వసూలు చేసిన గ్రా గ్రాస్ వసూలు చేసిన సినిమాగా నిలబడ్డదం ఇప్పుడు వరకు చాలా పెద్ద హిట్ కొట్టామండి చాలా ఈ సినిమాతో మేము చాలా హ్యాపీగా ఉన్నారు అందరు కూడా ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు అడిగిన అన్నీ జరిగాయి ఫిఫ్టీ డేస్ ఎక్కడెక్కడ కావాలన్నా అక్కడ ఫిఫ్టీ డేస్ వాళ్ళు రిక్వెస్ట్ చేయకుండానే ఫిఫ్టీ డేస్ ప్రేక్షకులే అందించారు వాళ్ళకి ఇలాంటి సినిమాలు ఫర్దర్గా కూడా రావాలని ఫ్యాన్స్ ఇలాంటి పండుగ కంటిన్యూగా ఉండాలని అందరు ఫ్యాన్స్కి కూడా ఇలాంటి అంటే ఫిఫ్టీ డేస్ ఈ రోజుల్లో ఫిఫ్టీ డేస్ జరగడమే కష్టంగా ఉంది ఇలాంటి ఫిఫ్టీ డేస్ ఇరవై స్టేషన్లో చేయడం అన్నది అన్ని ఫ్యాన్స్కి కూడా రావాలని ఫర్దర్గా నేను కోరుకుంటున్నాను అండి థ్యాంక్ యూ మిత్రులు మీడియా మిత్రులు ఇంత సపోర్ట్ చేశారు మాకు సినిమా రిలీజ్ నుండి కూడా మీడియా మిత్రులు కానీ ఫ్యాన్స్ కానీ చాలా సపోర్ట్ చేశారు ఇలాంటి సపోర్ట్ ఫర్దర్గా కూడా మీరు మాకు కోఆపరేట్ చేయాలని థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక్కడికి వచ్చిన అందరి ఉంటారు ఎందుకంటే మేము గత వెంకటేశ్వర బాబు మొదటి చిత్రానికే సంగం సరిపోయింది వచ్చాం అప్పుడు మేము కృష్ణ అభిమానులు కృష్ణ అభిమానులు కృష్ణ గారు ఆ రోజు వెంకటేశ్వర బాబుని పరిచయం చేయాలని రెండు మూడు కానీ మేము స్పందించి వెంటనే వెంకటేష్ బాబుకి ఫ్యాన్స్ కత్నం అలాగే ఈ రోజుకి కూడా మా ఇద్దరం విశాఖ సిటీ వేడి వెంకటేష్ ఫ్యాన్స్ నేను జిల్లా ఫ్యాన్స్ ప్రెసిడెంట్ పిలిచాను ఇద్దరు కూడా ఏ కార్యక్రమం చేసినా మా ఇద్దరమే మళ్ళీ ఎవరు కూడా మా ఇద్దరం అనుకున్నాం మిమ్మల్ని ఇక్కడ చేసాం మా అన్నీ వెంటనే చెప్పాం మా అన్నీ చెయ్యాలి వెనకాల అన్నారు వెంటనే ఎవరు కూడా నాకు తెలిసినంత వరకు ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అవ్వలేదు అవ్వకుండా మీ ఈ ఏర్పాటు చేస్తే ఇదంతా మీ అందరి కృషి వల్ల అభిమానులు అలాగే ఇతర అభిమానులు కూడా మాకు వచ్చి ఎంతో ప్రోత్సాహం చేస్తారు అలాగే మాకు పిలవగానే పలికిన వ్యక్తులు మా బ్రదరు నాగార్జున ఫ్యాన్స్ రాము గారు అలాగే మన గణేష్ అలాగే శ్రీనివాసు అలాగే రాజు తమ్ముడు అలాగే మిగతా అభిమానులు అందరూ కూడా మీరు పిలవగానే వచ్చారు అలాగే మాకు ఈ చిత్రాన్ని చాలా పెద్ద ఇచ్చిన శ్రీ వెంకటేశ్వర ఫిలిమ్స్ తిరురాజు గారికి అలాగే మేనేజర్ గారు విజయభాస్కర్ గారికి శ్రీనివాస్ గారికి అలాగే మాకు ఎప్పుడు స్ఫూర్తి సహాయ సహకారాలు అందిస్తారు మేము అనవగానే విశాఖపట్నలో మొట్టమొదటిసారిగా మాకు లీలమాల్లోనే అత్యధికంగా కలెక్షన్ కానీ యాభై రోజులు రాజు యాభై రోజులు వచ్చింది కోపల్ ఇట్ అయింది అలాగే ఉత్తరాంధ్రలో పదమూడు యాభై రావడం తక్కువ కాదు ఈ మధ్యకాలంలో ఎందుకంటే రేట్లు కూడా బాగా పెరిగే శావసం వచ్చిన తర్వాత మంచి ఇట్ ఇచ్చిన మా వెంకటేశ్వర ఫిలియన్స్ వారికి ముందు ముఖ్యంగా మా విజయభాస్కర్ గారు మాకు మెయిన్ ఉంది మాకు అభిమానంగా అభిమానగా మాకు ఎంత పోస్తుంది ఆయనకి మా ఫ్యాన్స్ తరఫున జీవితాన్ని ప్రెస్ మరి అభిమానులు అందరూ కూడా కలిసి ఏర్పాటు చేసుకోవడం అభినందనీ అలాగే మా శంకరరాజు గారు శ్రీనివాస్ గారు అలాగే ఈరోజు ఇద్దరు ప్రముఖులు వచ్చారు ప్రత్యేకంగా వెంకటేశ్వర ఫిలిమ్స్ మేనేజర్ గారు విజయభాస్కర్ గారు అలాగే చిరకాల మిత్రులు మనందరికీ కూడా జర్నలిస్టులకు సుపరిచితులు మనం ఎప్పుడైనా సరే ఇప్పుడంటే అడగడం అది కానీ పోరాం ఎప్పుడైనా ఏదైనా మన ప్రజలు ఉంటే మన మీడియా తరుకున్న టికెట్స్ కావాలంటే వేణుగారికి ఫోన్ చేసి సార్ సురేష్ మూవీస్ పిక్చర్ వస్తుందంటే మాకు టికెట్లు ఇప్పించింది సార్ అని వేణుగారు ఆ రోజు నుంచి రోజు వరకు కూడా సురేష్ మూవీస్లో సుదీర్ఘ కాలంగా తన ప్రయాణం కొనసాగిస్తూ వచ్చారు మరి రామనాయుడు గారు కానీ వెంకటేష్ బాబు రాణాగారు కానీ వీళ్ళందరూ కూడా మన మీడియా మిత్రులు చాలామంది సుపరిచితులు మరి అదేవిధంగా మన మనం వెంకటేష్ గారిని అనేక సందర్భాల్లో కలుసుకున్నాం ఎప్పటికప్పుడు ఉంటాం వెంకటేష్ గారికి ఒకరికొకరు పోటీ కాకుండా వెంకటేష్ గారు అన్ని వర్గాలను ఆకట్టుకున్న సినిమా తీస్తారు సూర్యవంశం సినిమా నుంచి కలియుగ పాట సినిమా నుంచి ఆయన ప్రారంభించారు ఏ సినిమా కూడా సినిమాకి సినిమాకి డిఫరెంట్గా అందరికీ కూడా ఫీల్ గుడ్ మూవీ అందించే చాలా ఒక మంచి సంకల్పం అలాగే సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాల్లో మరి అన్ని వర్గాలనే కూడా ఆకట్టుకున్న సినిమా సంక్రాంతికి వస్తున్న సినిమా ప్రత్యేకంగా అనిల్ రావుకుడు గారు అన్ని వర్గాలని కూడా ఫ్యామిలీ వాలంటీర్గా పక్క ఆశయం పండించడంతో పాటు మంచి అందులో కామెడీ ఎంటర్టైన్ చేశారు అలాగే హీరోని హీరోయిన్ని అలాగే మంచి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చూసి ప్రతి ఒక్కరిని కూడా సినిమా బాగుంది అనిపించారు మూడు వందల కోట్లు కూడా దాటినట్లు ఇటీవల మరి ప్రకటించారు ఈ మధ్యకాలంలో యాభై రోజులు ఆయన సినిమాలు లేవు కోవిడ్ తర్వాత మనం చూసాం సినిమా పరిశ్రమ కూడా అన్ని వర్గాలు అలాగే అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా వెంకటేష్ గారి క్రేజ్ తగ్గకుండా థియేటర్లో యాభై రోజులు ఈ సినిమా ప్రదర్శించి వెంకటేష్ గారికి బలమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది మీకు తెలుసు మేము చాలా కాలం క్రితం సూర్యవంశం నుంచి కంప్లీట్గా చూసుకుంటే మా మిత్రుడు శోభనాథుడి కానీ లేకపోతే ఇప్పుడు ఈ మిత్రులందరూ కూడా వీళ్ళందరూ కూడా బాధి కొన్ని చో వెంకటేష్ బాబుకి ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా ఈరోజు కొత్తగా వెంకటేష్ బాబు రాణా పేరుని ఏర్పాటు చేసిన సంఘం కాదు దాదాపు రెండు దశాబ్దాలుగా కొనసాగుతున్న సంఘం ఒకనొక జ్యోతి థియేటర్లో కానీ మిగతా థియేటర్లో కానీ ప్రతి ఫంక్షన్ కూడా చేసిన ఘనత వీళ్ళకే దక్కుతుంది మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ వీళ్ళు ఎప్పుడే ఏ ప్రోగ్రామ్ చేసినా నన్ను కూడా పిలవడం జరుగుతుంది ఈరోజు ఒకవైపు విజయభాస్కర్ గారు ఒకవైపు వేణుబాబు గారు ఇద్దరిని కూడా ఇద్దరు వద్దని పిలిచారు అలాగే ఫ్యాన్స్ కూడా ఎప్పుడు కూడా వీళ్ళు వీళ్ళే అన్ని కార్యక్రమాలని జయప్రదం చేస్తారు అందులో ఈరోజు అందరూ కూడా అన్ని ఫ్యాన్స్ అందరినీ కూడా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో వచ్చేసరికి పెద్ద పెద్ద అగ్రనట్లు కూడా మేము అందరం కలిసే ఉంటాం మీరు అందరం కలిసే ఉండాలనే సందేశం ఇచ్చారు పూర్వం నా చిరుప్రాయంలో అయితే చాలా గొడవలు జరిగాయి సరస్వతి పార్క్ ద్వారా ఫ్యాన్స్ ఫ్యాన్స్కి ఎప్పుడు కూడా ఏ టైంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు అలాంటి మూమెంట్ నుంచి ఈరోజు ఒక సినీ నటుడికి సంబంధించిన యాభై రోజుల ఫంక్షన్లో అన్ని ఫ్యాన్స్ తాలూకా నాయకులు వచ్చారంటే అభిమాన సంఘాల వచ్చారంటే దానికి కారణం ఏంటంటే అందరూ కూడా ఒక యూనిటీగా ఉన్నారు వైజాగ్లో పూర్వం సరస్వతి పార్క్ ధర బ్యానర్ కట్టడానికి భయపడేవారు అటువంటి రోజుల్లో ఈ రోజులు ఎవరు గానర్ కట్టినా అందరూ వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడుకుండా అది వేదికగా మారిపోయింది ఏదేమైనా చాలా కమంతా రావు గారు కానీ మన శ్రీనివాస్ కానీ వీళ్ళందరూ కూడా మన మణ్యాం శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఇటువంటి మంచి హీరోలు తీసుకొని వెంకటేష్ బాబు గారు నటించిన ఈ చిత్రం ప్రత్యేకంగా యాభై రోజులు పండుగ చేయాలని సంకల్పించిన కూడా ఎవరేంద్రీయం మరి ఇటువంటి చిత్రాలు కూడా భవిష్యత్తులో మరిన్ని రావాలి ఈ సినిమాకు టెక్నికల్ సపోర్ట్ ఇచ్చింది కూడా మా మేనరుడే సింహాచలం ప్రాంతవాసి వాసి నరేంద్ర అని మ్యాట్రిక్స్ ఎండి మరి వాళ్ళు కూడా నాతో కూడా డిస్కస్ చేస్తున్నారు నెక్స్ట్ టైం నెక్స్ట్ మూవీ కూడా బాలకరితో వాళ్ళు చేస్తున్నారు మరో సినిమా ఇప్పుడు అక్కడ టూ సీక్వల్ కి కాబట్టి ఏంటంటే ఎక్కడున్నా సరే అందరూ కలిస్తేనే సమిష్టి విజయం కాబట్టి ఈరోజు విక్టరీ వెంకటేష్ అండ్ రానాబాబు ఫ్యాన్స్ అలాగే ఇక్కడ హాజరైన ఇతర హీరోల అభిమానులు వారి ఫ్యాన్స్ సంఘం నాయకులు అందరికీ కూడా నేర్పిన అలాగే అభిమానులకి ఒక ఫిఫ్టీ డేస్ ఫంక్షను అనేది ఈ మధ్యకాలంలో జరగట్లేదు ఏదో ఒక ఈవెంట్ లాగా రిలీజ్ ముందే చేస్తున్నారు తప్ప రిలీజ్ అయిన తర్వాత ఒక సక్సెస్ మీట్ అని పెట్టి వదిలేస్తున్నారు ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ అనేది ఈ మధ్యకాలంలో వైజాగ్లో గత నాలుగైదు సంవత్సరాల నుంచి మనం ఎక్కడ చేయలేదు ఇంత సెలబ్రేట్గా ఇంత పండగ వాతావరణంలో చేయడం నిజంగా ఈ అభిమానులందరినీ కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామండి ఎందుకంటే ఒక సినిమా సక్సెస్ అయిన వెంటనే అందరికంటే ఎక్కువ హీరో గారి కంటే కూడా ఎక్కువ ఆనందం మనం సక్సెస్ కొట్టాం ఎందుకంటే ఇంతవరకు కూడా ఇప్పుడు వెంకట్రాబు ఎన్ని సక్సెస్ వచ్చినా కానీ ఇంత ఇండస్ట్రీ హిట్ అనేది లేదు మనకి ఆ కొరత అనేది ఈ సినిమా తీర్చేసింది ఇంత పెద్ద సక్సెస్ రావడం అనేది సంక్రాంతికి వస్తున్నాం సంక్రాంతికి రావడం హీరో గారికి ఒక్కసారిగా ఎక్కడ లేని ఇమేజ్ పెరిగిపోయింది ఒక పెద్ద హిట్ మనం కూడా కొట్టగలం సింగిల్గా కొట్టాం అన్నది అభిమానం సగర్వంగా చెప్పుకునేలా ఉంది దాన్ని ఇంత అభిమానం ఇంత పండగలా చేస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు అండి అలానే ఈ సినిమాకి ఇంత చేయడానికి గురించి దిల్ రాజు గారికి అలాగే అనిల్ రావుపూర్ గారికి ఎందుకంటే ఒక వరుసగా మూడు సినిమాలు మన హీరో గారితో చేసి మన హీరో గారి మైలేజ్ని అలా ముందుకు తీసుకెళ్తున్నారు నెక్స్ట్ సినిమా కూడా ఇంతకంటే ఎక్కువ సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాం అలాగే ఈ ఫిఫ్టీ డేస్ ఫంక్షన్కి ఇచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు ఈ సినిమా ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసిన మన మిత్రులు శంకర్రావు గారికి శ్రీనివాస్ గారికి ప్రత్యేక వచ్చిన అభిమానులు భాస్కర్ గారికి శ్రీని గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ముందు అందించిన వెంకటేష్ బాబు చరిత్రలో నిలిచిపోయిన మంచి రికార్డు సాధించారు అదే నెలలో మేనమ వెంకటేశ్వర రిటర్టు సాధిస్తే ఫిబ్రవరి నెలలో వచ్చిన మేననుడు వంద కోట్లు పైగా సాధించి ఆ కుటుంబాలు రెండు కుటుంబానికి సంతోషపరుచుతూ